పద్దెనిమిది సార్లు అయ్యప్ప దీక్ష పూర్తి చేసిన వారి జీవితం పరిపూర్ణం. నిన్న ఆర్టీసీ కాలనీ యందు జి సత్యనారాయణ చారి దీక్ష పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా ఘనంగా అయ్యప్ప పడిపూజ ముత్తు గురుస్వామి పర్యవేక్షణలో జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి, Z P chairman Loknath Reddy, vice chairman Vakiti Sridhar, media convener Nandimalla Ashok, Beechupalli Yadav Guruswamy, B R S నాయకులు ప్రేమ్నాథ్ రెడ్డి పాల్గొని సత్యనారాయణ చారిని సన్మానించారు. ఈ సందర్భంగా సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ సమాజంలో ఆధ్యాత్మికత పెరగడం వలన ప్రజల నడవడికలో మంచి మార్పు వస్తాయని, గురుస్వాములు యువతను భక్తి వైపు మళ్ళించడం వల్ల దేశం శక్తివంతంగా తయారవుతుందని అన్నారు. అయ్యప్ప స్వామి ఆలయ అభివృద్ధి కోసం నా శక్తి మేరకు సహాయం అందించానని అన్నారు. ఈ పూజా కార్యక్రమంలో అధ్యక్షులు నగేష్, సభ్యులు పుట్టపాక మహేష్, రాజేష్, ఏబిఎన్ రాము, గట్టు వెంకటన్న, ప్రకాష్, గోపి, ఎల్బి చారి, చీర్ల కృష్ణసాగర్, వెంకటేష్, నాగరాజు, వెంకటేశ్వరచారి, అనిల్ గురుస్వాములతో పాటు ఆలయ ప్రధాన అర్చకులు రమేష్ శర్మ సిద్ధాంతి పాల్గొన్నారు.
సేవా సమితి ఆలయ కమిటీ సభ్యులు సర్వాపరాధ రక్షణే. సర్వ.